నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను. ఈ పింక్ కలర్ క్లాత్ కింద ఏమైందో చూద్దాము. రెడీ, 1 2 3.
వన్స్ అగైన్ welcome నేను చెప్తున్నాను. చూడండి, ఈ బిజినెస్ లో మనము ఒక డ్రీమ్ తీసుకొని పని స్టార్ట్ చేస్తాం. అండ్ ఫస్ట్ డ్రీమ్ ఉంటది కార్ కావాలి. సో vestige విన్నింగ్ టీమ్ ద్వారా జస్ట్ మన ప్రొడక్ట్స్, ఇంట్లో మనం వాడే ప్రొడక్ట్స్ చేంజ్ చేసుకున్న తర్వాత, రైట్, మన టీం తయారు చేసుకుంటూ ఇట్లాంటివి, ఇది వైట్ కార్, కియా కార్ తీసుకుంటున్న Bhupathi Reddy sir and Srivani madam కి చాలా చాలా congratulations. We are very happy. And ఈ ఫస్ట్ కార్ జోర్ సే కొట్టాలి. ఎక్సైట్మెంట్ ఎందుకు ఉండాలంటే నెక్స్ట్ కార్ మీదే రాబోతుంది. భూపతి సార్ది వచ్చేసింది. వీళ్ళ టీమ్ కి ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ అయింది. నెక్స్ట్ కార్ మీకు రావచ్చు. సో ఈ హోప్ తీసుకోండి అండ్ మీరు కూడా పని చేయండి. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు మనము తీసుకున్న వ్యక్తి యొక్క ఎక్సైట్మెంట్, వాళ్ళ అనుభవం ఇప్పుడు విందాము.
నా పేరు భూపతి రెడ్డి అండి. నేను ఇంతకుముందు దుబాయ్లో పనిచేసేవాడిని. ఎందుకంటే దేశం కాని దేశంలో పోయి పనిచేసినాను, ఫ్యామిలీని వదిలేసిపోయినాను. ఎందుకంటే నీకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశం తీసుకొని జస్ట్ 6 months అయింది. అప్లైన్ ఎట్లా చెప్తే అట్లా వినుకొని పని చేసుకుంటూ చేసుకుంటూ పోయినా కార్ వస్తా అంటే నమ్మలేను ఫస్ట్ వచ్చినప్పుడు. తర్వాత ఒక అప్లైన్ కార్ వచ్చినప్పుడు నాకు కూడా వస్తాను నమ్మాను. నమ్ముకుంటే ఈరోజు కార్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి ఏం చేసిన అంటే నేను జస్ట్ జాబ్ చేంజ్ చేసిన, లైఫ్ చేంజ్ చేసిన. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు, కార్ ఎక్కడ వస్తుంది, మేము ప్లాన్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్తారు కార్ వస్తాయంటే నిజమానా అంటారు. అందుకనే ఇక నిజంగా చూపెట్టాం కాబట్టి కార్ వచ్చింది. నెక్స్ట్
కూడా రాబోతుంది త్వరలో. ఇది ఇంకా గ్రోత్ కావాలంటే మన డౌన్ లైన్స్కి మనం హెల్ప్ చేస్తూ మన అప్లైన్స్ ఎలా చెప్తే అలా ఫాలో అవి కంపల్సరీ అందరికీ కార్లు తెప్పించే బాధ్యత మాది. Thank you.